Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi అందరికీ, ఈరోజు మనం gongura chicken చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు, నేను అర కేజీ చికెన్ తీసుకున్నా, హాఫ్ కేజీ. తర్వాత హాఫ్ కేజీకి రెండు కట్టలు చిన్న కట్టలు గోంగూర తీసుకున్నా, కడిగి పెట్టుకున్నా. తర్వాత ఒక రెండు ఉల్లిగడ్డలు నేను పేస్ట్ చేసి పెట్టుకున్నా ముందుగానే, ఎందుకంటే ఉల్లిగడ్డ పేస్ట్ అయితే గ్రేవీ అనేది కొంచెం చిక్కగా వస్తుంది కాబట్టి ఇట్లా ఉల్లిగడ్డ పేస్ట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక చెంచా అల్లం వెల్లిగడ్డ పేస్టు, రుచికి తగినంత ఉప్పు, కొంచెం అంత పసుపు, ఇక ఒక కప్పు కారము. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కానీ కొద్దిగా కారం వేసుకుందాము. తర్వాత కొంచెం లవంగాల పొడి, కొద్దిగంత జీలకర్ర పొడి, కొద్దిగంత కళ్యమాకు, ఒక రెండు పచ్చిమిరపకాయలు. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకొని అందులో గోంగూర వేసుకుందాము. ఎందుకంటే గోంగూర ఉడకాలి, చల్లారాలి కాబట్టి తొందర ఫస్ట్ మనం గోంగూర ఉడకబెట్టుకుందాం. తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుందాము, నాలుగు అయితే సరిపోతుంది. ఇది మనం ఇప్పుడు మూత పెట్టి ఉడకనిద్దాం. మూత పెట్టాలి, ఎందుకంటే నీళ్ళు అందులో నీళ్ళు ఉంటాయి కాబట్టి మూతకు మంచిగా ఉడుకుతాయి అన్నట్టు. ఇప్పుడు మనము గోంగూర ఉడికేలోపు చికెన్ కలిపి పెట్టుకుందాము. ముందుగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాము, ఒక చెంచా వేసి సరిపోతుంది. తర్వాత రుచికి తగినంత ఉప్పు, మనం ఉప్పు ఫస్ట్ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం చూసి వేసుకోండి. తర్వాత పసుపు వేసుకుందాము కొంచెం అంతా. మళ్ళీ మనం ఉల్లిగడ్డ ఉడికించేటప్పుడు మళ్ళీ కొద్దిగా వేసుకుందాము. కారం ఒక కప్పు కారం, మనం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. జీలకర్ర పొడి ఒక చిన్న చెంచా, తర్వాత లవంగాల పొడి, కొంచెం అంత కళ్యామాకు, ఒక రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం అంత కొత్తిమీర. ఇప్పుడు ఇందులో నూనె పోసుకుందాము. ఇలా కలిపి పెడితే మనకి gongura chicken అన్నది బాగుంటుంది. ఇట్లా కలిపి పెట్టుకోవాలి, ఒక పది ఇరవై నిమిషాలు అయితే మంచిగా నానుతుంది అన్నట్టు. రెండు పావుల నూనె సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ మసాలాలన్నీ మంచిగా కలుపుదాము. ఈ ముక్కకు పట్టే వరకు ఇట్లా మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఇలా మనము ముందుగా నూనె పోస్తే ఎందుకంటే మంచిగా ముక్క అన్నది గట్టిగా ఉంటుంది. మనము మళ్ళీ నూనె కూడా పోస్తాము ఒక ఫ్రై చేసాము ఉల్లిగడ్డ గిట్ట ఫ్రై చేసేటప్పుడు, అప్పుడు కొంచెం అంత పోసుకుంటే సరిపోతుంది. గోంగూర చికెన్లోకి కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఉల్లిగడ్డలు అవి ఏమి వేయట్లేదు, ఉల్లిగడ్డ పేస్ట్ చేసుకున్నా కాబట్టి ఉల్లిగడ్డలు మళ్ళీ ఇందులో అవసరం లేదు. ఇక బాగా వేస్తే కూడా బాగుండదు, కొంచెం ఇక మనకు దీనికి తగినంత వేసుకుంటేనే కూర అన్నది టేస్ట్ ఉంటుంది. ఇలా ఇది ఒక పది నిమిషాలు మంచిగా నాననిద్దాము, ఎందుకంటే మనకు మసాలాలు వేసినాం కదా, మంచిగా ముక్కకు అనేది మంచిగా పడుతుంది. ఇలా ఇప్పుడు ఇది మనము ఉడికింది చూసారా, మంచిగా మిరపకాయలు ఇవన్నీ మంచిగా మనకు అడుగంటకుండా చూసుకోవాలి, మంట తక్కువ పెట్టుకొని చేసుకోవాలి. కొంచెం అంత అడుగంటింది. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసి చల్లార పెడదాం కొద్దిగంత, ఎందుకంటే చల్లారితేనే మనకి మిక్సీ అనేది పట్టద్దు, వేడి మీద పట్టరాదు. ఇది కొద్దిగా చల్లారని.
ఇప్పుడు గోంగూర చల్లారేలోపు చికెన్ ఫ్రై చేసుకుందాము. ఒక పచ్చిమిర్చి, నేను ఒక పావు నూనె పోసిన, ఒక పచ్చిమిరపకాయ వేస్తున్నా. ఒకటైతే సరిపోతుంది, మనము అందులో వేసినాం కదా, ఒకటైతే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. మనం ఉల్లిగడ్డలు డైరెక్ట్ వేయచ్చు, కానీ అట్లా వేస్తే మనకు గ్రేవ్ అనేది చిక్క రాదు కాబట్టి ఇలా మనం మిక్సీ పట్టి వేసుకుంటే బాగుంటుంది. ఇది మంచిగా ఉడకనిద్దాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం అంతా అల్లం వెల్లిగడ్డ పేస్ట్, అందులో ఒక చెంచా వేసిన, ఇప్పుడు ఇందులో ఒక చెంచా వేసిన, కొంచెం అంతా తక్కువ పెట్టుకొని మనము ఇప్పుడు కలిపెట్టుకున్న దాంట్లో కొంచెం వేసిన ఉప్పు, ఇప్పుడు ఇందులో కొద్దిగా వేసుకుందాం. తర్వాత మళ్ళీ చూసి వేసుకుందాము, ఎందుకంటే మళ్ళీ ఇసమైతే తినబుద్ధి కాదు. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ కొంచెం పసుపు వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇది మంచిగా ఉడకాలి, ఎందుకంటే పచ్చిదనం అంతా పోవాలి, పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఉల్లిగడ్డ కానీ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఇది ఉడికించుకుందాం. కొంచెం అంతా కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు ఇది మంచిగా కలుపుకుందాం. ఇది ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాం. ఇప్పుడు ఇది మంచిగా ఉడికింది చూసారా, మనకి ఇది మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనకి ఇది పచ్చి వాసన అన్నది రాదు, ఇలా ఉడకాలి అన్నట్టు. ఇప్పుడు ఇందులోకి మనము పది నిమిషాల పాటు నానబెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకుందాం. ఎందుకంటే ముందుగానే మనకు గోంగూర వేయద్దు, ఎందుకంటే చికెన్ ఉడకది. కొంచెం ఇది ఫస్ట్ ఉడకాలన్నట్టు, నీళ్ళు పోయకుండానే మనము మంచిగా నూనెలో ఉడకబెట్టుకోవాలి. మనం ముందుగానే వేసినాం అనుకో గోంగూర ఉడకదు అన్నట్టు, పులుపు ఉంటుంది కదా, ఉడకది. ఇది ఇప్పుడు మంచిగా కలుపుకుందాం. ఇది మంచిగా ఇట్లా మంచిగా ఉల్లిగడ్డ పేస్ట్ అనేది మంచిగా ముక్కకు పట్టాలన్నట్టు. నూనె మనం ఎంత పోసింది, ఇప్పుడు మనకి ఇది ఉడుకుతుంటే నూనె పైకి తేలుతుంది, నూనె లేదని కనిపిస్తలేదని అనుకోవద్దు. ఇది మంచిగా ఉడుకుతుంటే మనకి నూనె అన్నది పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది మంచిగా ఉడకనిద్దాం. ఇప్పుడు మూత తీసి కలుపుకుందాం ఒకసారి. చూసారా, ఉడుకుతుంటే నూనె అన్నది పైకి వచ్చేస్తుంది, మనకు ముందుగా నూనె కనవలేదు. ఇప్పుడు ఇది ఒకసారి కలుపుకుందాము. మంట తక్కువ పెట్టుకొని అడగంటకుండా చూసుకోవాలి, మంట తక్కువ పెట్టుకొని కలుపుకోవాలి. మనం ఏది కానీ మంట ఎక్కువ పెడితే తొందరగా ఉడికిపోతుంది, మంచిగా ఉండదు. ఏది కానీ ఉడకదు తొందరగా. మనం తొందరగా ఏది చూసుకుంటాం కానీ మనకు తొందరగా ఉడకదు అన్నట్టు. ఇది మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇది ఇంకా కొంచెం ఉడకాలి. ఉడికినాక మనం గో గోంగూర వేసుకుందాం, కొద్దిగా ఉడకాలి. ఇప్పుడు ఇది మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇది ఇప్పుడు మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా మిక్సీని పట్టి పెట్టుకున్నాం కదా, ఈ గోంగూర ఇందులో వేసేసుకుందాం. ఇలా మెత్తగా రుబ్బుకోవాలి.
వేసుకొని మంచిగా కలుపుకుందాం. మంచిగా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా వండుకోండి, ఊరికే ఫ్రైలు కాకుండా ఇలా గోంగూరతోని మంచిగా ఉంటుంది. మనం ఒకటే రకంగా కాకుండా ఇలా వెరైటీగా చేసుకొని తినాలి ఎప్పుడన్నా. ఊరికే ఒకటే రకంగా తినబుద్ధి కాదు, ఒకసారి కూర ఒకసారి ఫ్రై అది ఎప్పుడు రొటీన్గానే ఉంటుంది. ఇలా గోంగూరతో చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం కొన్ని నీళ్ళు పోసుకుందాం, కొంచెం అని మంచిగా కలుపుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి. అడుగంటకుండా చూసుకోవాలి. మనకి ఎక్కువ కారము అన్నీ మంచిగా కరెక్ట్ సరిపోతాయి. మనం ఎక్కువ తింటే కూడా వేసుకోవచ్చు కారము. నేనైతే అంతే వేసిన, హాఫ్ కేజీకి ఒక కప్పు వేసిన. మళ్ళీ పచ్చిమిర్చి అవన్నీ వేసినాం కదా, కారం ఎక్కువనే ఉంటుంది. మనం మసాలాలన్నీ ఎక్కువ వాడట్లేదు ఇలా. ఇప్పుడు ఇది మంచిగా ఉడకనిద్దాం, ఎందుకంటే నీళ్ళు పోసుకున్నాం కాబట్టి కొంచెం ఉడకనిద్దాం. ఇప్పుడు మనకు అయిందండి కూర. చూసారా, మంచిగా గ్రేవ్ అనేది దగ్గర పడ్డది, మనకి ఎక్కువ పులుసు లేదు. చూసారా, మంచిగా ఇట్లా దగ్గర పడ్డది. ఇట్లా అయితే సరిపోతుంది మనకి కూర. ఇది మనకు ఆరోగ్యానికి సంబంధించింది గోంగూర అనేది. ఎక్కువ పులుసులు ఫ్రైలు కాకుండా ఇలా చేసుకోండి, బాగుంటది, టేస్ట్ బాగుంటది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, మనం కూడా తినాలనిపిస్తుంది. ఎప్పుడు అట్లా కాకుండా ఇలా చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.